ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో చలి పోతూ పోతూ కూడా విశ్వరూపం చూపిస్తుంది. ఒక పక్క ఎండలు మండుతున్నప్పటికీ కూడా ఉదయం ప్రాంతంలో మాత్రం దట్టమైన పొగమంచు విపరీతంగా పరివాహక ప్రాంతాల్లోనే కాదు ప్రధాన రహదారులపై సైతం అలుముకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది. దాదాపు ఒక పక్క ఉదయం పదకొండు గంటలకి కూడా భానుడు తన ప్రతాపాన్ని చూపిస్తున్నాడు. ఎండదాడికి ప్రజలు అలమటిస్తున్న పరిస్థితులు అంటే పూర్తి స్థాయిలో కాకపోయినా గతంతో పోల్చుకుంటే ఈ ఏడాది ముందస్తుగానే ఎండల ప్రభావం అధికంగా కనిపిస్తుంది. అయితే ఎండలు ఏ విధంగా ఉన్నాయో ఈ మంచు అనేది కూడా అదే విధంగా చలికాలంలో ఏ విధంగా దట్టమైన పొగమంచు ఉంటుందో అదే విధంగా పొగమంచు కనిపిస్తున్న పరిస్థితులు ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాకు సంబంధించి ఇటు ఉమ్మడి విశాఖ సరిహద్దు ప్రాంతాల్లో కనిపిస్తున్నాయి. ముఖ్యంగా తాండవ నది పరివాహక ప్రాంతంలో ప్రస్తుతం ఉన్నాం. పరివాహక ప్రాంతం అంతా కూడా పూర్తిగా పొగమంచుతో కప్పబడి ఉంది. ఒక పక్క ప్రస్తుతం ఫిబ్రవరి ఆ నెల నెలలోకి ప్రవేశించినప్పటికీ కూడా తాండవ పరివాహక చుట్టూ ఉన్న ఈ నివాసాలన్నీ కూడా పొగమంచుతో కప్పివేయడంతో దాదాపు ఉదయం ఎనిమిది గంటలు అయితే కానీ నివాసాల నుంచి బయటకు రాలేని పరిస్థితులు ఇప్పటికీ కూడా దాపరిస్తున్న పరిస్థితి నెలకొంది. నిత్య కార్మికులు ఇప్పటికీ చలిమంటలు వేసుకుని సేద తీరుతున్న పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. ఏదేమైనా కానీ ఈ ఏడాది ఈ పరిస్థితులు ఏంటంటే ఈ గతంతో పోల్చుకుంటే ఈ ఏడాది ముందస్తుగానే ఈ ఎండలు వచ్చినప్పటికీ కూడా ఈ పొగమంచు ప్రభావం, ముఖ్యంగా చలి ప్రభావం అనేది ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో అధికంగా చూ చూపిస్తుందని చెప్పుకోవచ్చు. తూర్పు ఏజెన్సీ రహదారులపై పొగమంచు విపరీతంగా కురుస్తుంది. పంట పొలాలు వెళ్లేందుకు రైతులు కూడా ఉదయం సమయంలో ఇబ్బంది పడుతున్నారు. ప్రస్తుతం మనం లైవ్లో చెప్పే ప్రయత్నం చేస్తాం. ఈ విధంగా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో అయితే ప్రస్తుతం ఉదయం ఏడున్నర సమయం అయింది. ఒక పక్క సూర్యభగవానుడు ఉదయిస్తున్నప్పటికీ కూడా ఆ కిరణాలు కనీసం నేలపై పడకుండా ఈ పొగమంచు అలుముకుంటున్న పరిస్థితులు ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో కనిపిస్తున్నాయి. న్యూస్ ఎయిటీన్ సూర్యప్రకాష్, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ప్రతినిధి.
చలికాలం చివరి ప్రారం చివరి దశలో ఉన్నప్పటికీ చలికాలం చలి ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు ఈ ప్రాంతంలో ప్రజలు కూడా చలిమంటలు ఇప్పటికే వేసుకుంటున్నారు. ఈ ఈ చివరి దశలో ఉన్నప్పటికీ చలి నదీ పరివాహక ప్రాంతాల్లో ఇంకా ఎక్కువగా ఉంది. దీని నుంచి సమ్మరు అలాగే వచ్చేస్తుంది. ఎండాకాలం ప్రారంభం అవుతుంది. ఒక పక్కన చలికాలం కూడా చివరి దశలో ఉన్నప్పటికీ చలి ఎక్కువగా ఉంది.